ఆ, ఐదవ మాట, నేను దప్పిక కొనుచున్నాను. వాక్యము యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిక కొనుచు దప్పిక కొను కొనుచున్నాననెను.
Praise the Lord. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పాస్టర్ గారికి వందనాలు, మీ అందరికీ వందనాలు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము. నేను దప్పిక కొంచుననే మాట మీద నాకు ఇచ్చినప్పుడు ఏదైనా ఒక మాట చెప్పమని చెప్పమ చెప్పమన్నారు. చెప్పమంటే నేను ఫస్ట్ మాట చెప్తాను, లేదమ్మా ఒకరు తీసుకున్నాను, రెండో మాట చెప్తాను, వేరే వాళ్ళు తీసుకున్నాను. సరే ఇంటికి వెళ్ళాక నీకు చెప్తాను అన్నాడు. దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణను బట్టి నేను దప్పిక కొనుచున్నానని మాట చెప్తానన్నాను. సరేనమ్మా దాన్ని ప్రొసీడ్ అవ్వన్నాడు. దప్పిక కొంచున్నా అనే మాటకి సమరయ స్త్రీ పన్నెండు గంటల మధ్యలో యూదులకు వారికి మధ్య ఉండదు కదా, రిలేషన్షిప్ ఉండదు, సాంగత్యం ఉండదు కాబట్టి పన్నెండు గంటల మిట్ట మధ్యాహ్నం అప్పుడు నీళ్ళు చేదుకోవడానికి వస్తుంది. అయితే ఆమె అక్కడికి దేవు అక్కడ యేసు ప్రభు వారు వస్తారు. నాకు కొన్ని నీళ్ళు ఇవ్వమ్మంటే నీ దగ్గర చేదుకోవడానికి ఏమి లేవు కదా అని, నువ్వు తాగునీటి దప్పికుంటా నిచ్చినీటికైనా దప్పికొనమని చెప్పని మాట అంటాడు. యేసు ప్రభు వారు కూడా సిలువలో కూడా అంటే నేను దప్పికొనుచున్నానని రెండు ఆ మాట అంటాడు. మనం కూడా దప్పికొంటాం ఏ విధంగా? వాక్యం కొరకు. ఎక్కడ వాక్యం ఉంటుందో అక్కడ మన హృదయాలు తెరవబడాలి నిండుగా. అసలు వాక్యము వాళ్ళు ఆ వాక్యము నెమరు వేసుకుంటే మన మన యొక్క దప్పిక తీరుతుంది. గొర్రె పిల్లలకు కూడా గొర్రెలకు కూడా దప్పికొన్న గొర్రెలకు కూడా నీటిని ఇస్తాడు దేవుడు. అనేక ఆత్మలు నశించిపోతున్న ఆత్మలు చాలామంది సమరయ స్త్రీ ఎంతమంది ఊరు వారందరూ నడిపిస్తుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది సిలువలో అంటే దప్పికొని చిన్నప్పుడు అనేకులు ఉంటారు. అనేకులు ఉన్నప్పుడు అతను మరణమయ్యే సమయం ఆసన్నం అవుతుంది. అతను వె వెడలిపోతున్నాడు. మనల్ని మనకు ఒక ఆదరణకర్త ఇచ్చి ఆయన వెడలిపోతున్నప్పుడు ఉన్న వాళ్ళకి అందరికి చెప్తున్నాను దప్పికొనుచున్నాను అని చెప్పని అనేకులు అనేకులు కూడా ఆ యొక్క దాహం తీరడానికి ఆయన వాక్యము అనేక ప్రజలకు వెల్లడపరచడానికి, అనేక ఆత్మలు రాబట్టడానికి, అనేక ఆత్మలు ఆయన ఎత్తుకు తీసుకురావడానికి ఆ యొక్క సందేశము. అలాగే సమరయ స్త్రీని బట్టి ఊరు వారందరూ నడిపించబడుతుంది. నీటి బుగ్గల ఎత్తుకుని నడిపిస్తున్నానంటున్నాడు. అయ్య మనం ఎంత దాహం ఉంటామంటే మనం ఇంటి దగ్గర ఒక ఒకరింటికి వెళ్తే నీళ్ళు ఇవ్వండి, ఎండ పడేస్తే నీళ్ళు ఇవ్వండి అమ్మా అంటాం కదా. అంత దాహము, వాక్యం అనే దాహము మన నీటి బుగ్గలు, నీటి జలములు కడుపులో నుంచి ప్రవహింపచేస్తాడు దేవుడు. ఆయన యందు నమ్మకము, ఆయన యొద్ద దగ్గర నిలబడితేనే, ఆయన యొద్ద నిలిచి ఉంటేనే జీవజల నదులు మనలో ప్రవహింపచేస్తాడు. నీటి వాగులు దుప్పి ఆశపడుతుందంట. మనము ఎవరి కొరకు ఆశపడుతున్నాము? లోకం కొరక, లోకం వైపు, దేవుని సన్నిధికా, దేవుని దగ్గరకా? దేవుని దగ్గరకు వస్తూనే ఉంటాం కానీ వాక్యానుసారంగా మనం నడుచుకోలేము, అసలు వాక్యానుసారంగా జీవించలేము. వాక్యం ఎట్లా ఉందో అట్లా నడుచుకోలేము. మన ఇష్టమే మన ప్రవర్తన. సంఘంలో ఒకలాగా, ఇంటి దగ్గర ఒకలాగా, సమాజంలో ఇంకొకలాగా ఉంటాము. కానీ నిత్య జీవం ఇచ్చి వాక్యం వైపు మాత్రం ఎన్నడూ కూడా లక్ష్య పెట్టము. ఇకనైనా ఇప్పుడైనా ఇప్పుడు ఇప్పుడు మనకిచ్చిన ఏడు మాటలలో కూడా ధ్యానం చేసుకుంటూ దేవుని దగ్గర ఆయన యొక్క నిత్య జీవం పొందుకోవడానికి ఈ యొక్క మాటలన్నీ కూడా మనకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి వారం దేవుని సన్నిధికి వచ్చి వాక్యం ధ్యానం చేసుకుని కృప చూపుకుందామని ఈ యొక్క మాటలు దేవునికి దీవించింది గాక.